ఉంటారు కదా! వీరన్న కర్నూలు జిల్లా సంబంధించిన థంబ్‌నెయిల్ చూసారు కదా! ఇప్పుడు నేను దాని గురించి మాట్లాడాలనుకుంటున్నా. సో, ఈ 3 డేస్ నుంచి అక్కడ అది నేను ఈరోజే చూసాను. ఆ వీడియోలు చూసాను. చూసిన తర్వాత ఒకసారి మాట్లాడాలనిపించింది. సో, అక్కడ చెప్పే వాదన ఏందంటే, ఈరన్న అనే అతను ఆ గ్రామంలో ఫీల్డ్ అసిస్టెంట్ అంట. అతనికి 5 మంది సంతానం. 5 మంది అంటే ముగ్గురు కూతుర్లు, ఇద్దరు కొడుకులు అనమాట. వాళ్ళు చెప్పేది ఏందంటే, అక్కడ ఏం జరిగిందని వాళ్ళు ఫ్యామిలీ చెప్తున్న విషయం ఏందంటే, ఫీల్డ్ అసిస్టెంట్ జాబ్ చేస్తున్నాడంట. అంటే వైసీపీ ప్రభుత్వం నుంచి ఫీల్డ్ అసిస్టెంట్ జాబ్ చేస్తున్నాడంట. తర్వాత ఈ కూటమి వచ్చిన తర్వాత అతన్ని బెదిరించారంట. అది వాళ్ళ కుటుంబం వాళ్ళు చెప్తున్నది ఈ విషయం అనమాట. సో, ఫీల్డ్ అసిస్టెంట్‌ని వదిలేయమని, వదిలేయకపోతే ఇట్లా అని ఎప్పటినుంచో వాళ్ళని బెదిరిస్తున్నారంట. ఈరన్న అనే అతను కురుబ కులానికి సంబంధించిన వ్యక్తి అనమాట. కురుబ క్యాస్ట్‌కి సంబంధించిన వ్యక్తి. సో, అతనికి ఫీల్డ్ అసిస్టెంట్ జాబ్ చేస్తుంటే అప్పుడే బెదిరించినారని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ చెప్తున్నారు. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అట్లా ఆ ఈరన్న అతన్ని రీసెంట్ 3 డేస్ బ్యాక్ అనుకుంటా అతన్ని హత్య చేశారనమాట. ఈ హత్య అనేది చాలా దారుణం. చిన్న ఫీల్డ్ అసిస్టెంట్‌కి, తర్వాత చిన్న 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 దానిలకి అది ఉపాధి హామీ పథకంలో పనిచేసే వాళ్ళు, చేపించే వాళ్ళని, ఇట్లా చిన్న చిన్న విషయాలకు, చిన్న చిన్న జాబుల కోసం మనుషులు చంపుకుంటూ పోతుంటారా? నాకు అర్థం కాలే. అది కూటమి వాళ్ళైనా, వైసీపీ వాళ్ళైనా, ఎవరైనా సరే ఇట్లా చంపుకుంటా చిన్న చిన్న జాబులకి చంపుకుంటా పోయే పరిస్థితి వస్తే ఇంక ప్రపంచంలో మనుషులనే వాళ్ళు బతకరు. సో, అంటే ఇప్పుడు నాకు తెలిసి కొంతమంది ఏం చేస్తుంటారంటే, ప్రభుత్వాలని అడ్డుపెట్టుకొని, ప్రభుత్వం వాళ్ళు చెప్పిండరు ఇలా చేయమని, హత్య చేయమని ఎవరు చెప్పరు. కానీ కొంతమంది ఏంటంటే చిల్లర రాజకీయాలు చేస్తుంటారనమాట. చిల్లర రాజకీయం వాళ్ళు ఎలా చేస్తుంటారంటే, ఇట్లా చిల్లర రాజకీయాలు చేసి ఇలా మనుషులు చంపుతుంటారనమాట. ఇట్లా చిల్లర రాజకీయాలు చేయొద్దండి. చిన్న చిన్న జాబుల కోసం మనుషులు, జాబులు ఈ జాబ్ పోతే ఇంకో జాబ్ వస్తుంది. అట్లా చిల్లర చిల్లర చేసుకొని చిన్న చిన్న జాబుల కోసం మనుషులు చంపుతూ పోతే ఇంకా ఏముండదు, ఉండదు. ఇలా ఇట్లా ఈ గ్రామాల్లో ఎట్లుంటుందంటే చిల్ల చిల్ల రాజకీయాలు జరుగుతుంటాయి అన్నమాట. ఇట్లా చేసే వాళ్ళంతా అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళే అనమాట. చదువుకున్న వాళ్ళైతే ఇట్లా ఒక మనిషిని చంపాలంటే చంపలేరనమాట. వాళ్ళకి సొసైటీ పట్ల ఒక కొంచెం ఉంటుంది. చదువు లేని వాళ్ళు ఉంటారు కదా! సో ఇట్లా ఇట్లా గ్రామాల్లో చదువు లేని వాళ్ళు, కొంతమంది చదువు లేని వాళ్ళు కూడా వాళ్ళకి చాలా అంటే సొసైటీ పట్ల కొంతమందికి అవగాహన ఉంటుంది. అంటే ఇట్లా చేయకూడదు, అట్లా చేయకూడదు. కొంతమంది ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి అవన్నీ ఏమి ఉండవు అనమాట. చదువు లేని అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఏం చేస్తారంటే పంతం నెగ్గల్లా నాది నీది అన్నట్టు ఇలానే ఉంటుందన్నమాట. అట్లా ఇప్పుడు రాజకీయం అనేది శాశ్వతం కాదు. అధికారం అనేది, పదవి అనేది శాశ్వతం కాదు. ఇప్పుడు ఇంతకుముందు వైసీపీ ఉంది. ఇప్పుడు కూటమి ఉంది. నెక్స్ట్ ఏమొస్తుందో తెలియదు. అట్లాంటప్పుడు రాజకీయం శాశ్వతం అని ఎవరు అనుకోకూడదు. సో, రాజకీయాల కోసం మనుషుల ప్రాణాలు చంపకూడదు. ఎందుకంటే మనం ఒకరు చంపినామంటే మనకి అదే వస్తుంది. చివరికి మనం కూడా అలా చనిపోతాం. ఇది రాజనీతి అనుకోవచ్చు, ఇంకొకటి అనుకోవచ్చు. ప్రపంచ చరిత్రలో చాలా జరిగినాయి. ఒకరిని చంపినోడు మళ్ళీ అదే రకంగానే పోయిన రోజులు కూడా ఉన్నాయి. కాబట్టి ఇట్లా అమానుషం అనమాట. కర్నూలు జిల్లాలో ఇది దారుణం. ఇప్పుడు 5 మంది అనాథలయ్యారు. సో, 5 మంది వాళ్ళ బాగోగులు ఎవరు చూసుకుంటారు? వీళ్ళు ఒక చిన్న ఫీల్డ్ అసిస్టెంట్ జాబ్ కోసం చంపినారు కదా! చంపినారు, ఇది అయిపోయింది. సరే, నువ్వు చంపినందుకు ఆ జాబ్ నీకు వస్తుందా? రాదు. అది కూడా రాదు. నువ్వు అతన్ని చంపినందుకు వెళ్ళి జైల్లో కూర్చోవాల్సి వస్తుంది. ఆ జైల్లో ఇది నిరూపణ అయితే నీకు శిక్ష పడుతుంది. ఇది ఇటు వాళ్ళ ఫ్యామిలీ నాశనం, ఇటు నీ ఫ్యామిలీ నాశనం. ఇప్పుడు ఏమవుతుంది? అదే ఊర్లో నువ్వు ఉండగలుగుతావా? చంపినందుకు ఉండలేవు. నీ ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఊర్లో వాళ్ళు ఒక కక్షదారులు, ఒక రౌడీ వాళ్ళు అన్నట్టు చూస్తారనమాట గ్రామంలో వాళ్ళు కూడా. అట్లుంటుంది నువ్వు చేసే తప్పుకి, అతను చేసిన తప్పుకి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా ఎక్కడ ఏదైనా ఇది ఒక ముద్ర పడిపోతుంది అనమాట. సో చిన్న చిన్న జాబుల కోసం చంపద్దండి, మనుషులను అయితే చంపద్దండి. ఈ కష్టం ఉంటే కష్టం పడి చేసుకోండి, కానీ ఊరికనే ఇట్లా వచ్చేదానికి ఇదనే కాదు, నేను చాలా చూస్తున్నా. ఇప్పుడు ఉన్నారు కదా, ఇప్పుడు ఎవరి కోసమో ఒకరు చేయడం, ఇంకొకరి కోసం వాళ్ళేం పైన వాళ్ళంతా బాగుంటారు, చేసేవాడు పోయేది నువ్వు. అది ఎందుకు తెలుసుకోరో జనాలు నాకు అర్థం కాదు. సో ఎవరి కోసమో నువ్వు ముందుకు పడి ఇది చేస్తావు, ఇక్కడ నీ ఫ్యామిలీ లాస్, అక్కడ వాళ్ళ ఫ్యామిలీ లాస్ అనమాట. ఇదనమాట నేను ఏదో చెప్పేది. ఇప్పుడు చూడండి, అప్పుడు వైసీపీలో చూసుకుంటే చాలామంది సోషల్ మీడియాలో ఉంటారు కదా వాళ్ళు. వాళ్ళు ఏం చేసినారంటే అప్పట్లో అంటే ఇప్పుడు శ్రీరెడ్డిని చూసుకోండి, తెగ తిట్టడం చేయడం అన్నీ, అందరినీ తిట్టడం, అందరి ఫ్యామిలీని తిట్టడం, నిందించడం అన్నీ చేసింది. లాస్ట్కి ఏమైంది? సోషల్ మీడియానే ఎక్కి శ్రీరెడ్డి ఏం చేసింది, లాస్ట్కి క్షమాపణ చెప్పుకునే పరిస్థితికి వచ్చింది. అట్లా అధికారం అనేది ఉంది, ఎప్పుడు మాదే ఉంటుందని అనుకోవడం తప్పనమాట. కాబట్టి ఇట్లా ఇప్పుడు ఈరన్న వైసీపీనే అయ్యిండొచ్చు. అట్లా చంపడం చాలా దారుణం, వాళ్ళ ఫ్యామిలీ అన్యాయం అయిపోయిందనమాట. ఇట్లా ఇలా ఎవరు చేయకండి. ఇప్పుడు ఇలా చేసిన వాళ్ళు కూటమి వాళ్ళైనా వైసీపీ వాళ్ళైనా అతన్ని ఎవరు చంపింటారో వాళ్ళు పట్టుకొని వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే ఇలా శిక్షించడం వల్ల నెక్స్ట్ ఇంకొకరు చేయాలంటే భయపడాలన్నమాట, భయపడతారనమాట. సో ఇదనమాట. సో కాబట్టి వాళ్ళ కుటుంబానికైతే ఎంపీ 50 లక్షల చెక్కు, తర్వాత అంగన్వాడీ పోస్ట్ ఇస్తామని మాట ఇచ్చారంట వాళ్ళకైతే. అంగన్వాడీ పోస్ట్ ఇచ్చి మాట ఇచ్చినారంటే ఓకే. ఇప్పుడు అంగన్వాడీ పోస్ట్ అంటే ఊర్లో ఉండే వాళ్ళ అంగన్వాడీలో టీచర్ని పీకుతారా ఏమో నాకు తెలియదు కానీ, సో అది కానీ వాళ్ళకైతే వాళ్ళ కుటుంబానికి ఎంత జాబ్ ఇచ్చినా, ఎంత డబ్బు ఇచ్చినా కానీ ఒక ప్రాణం వాల్యూ అయితే మనం కట్టించలేము.
కాబట్టి ఇది ఇట్లా రాజకీయాలు, చిల్లర రాజకీయాలు చేయొద్దండి. ఇట్లా రాజకీయాలకి పాల్పడద్దండి. సో మనిషి ప్రాణం అనేది చాలా విలువైనది. సో ఇలా డబ్బు కోసం చంపుకోవడం, చిన్నదానిల కోసం చంపుకోవడం, జాబుల కోసం చంపుకోవడం ఎందుకు? మనం పుట్టినాము, కష్టపడితే అయిపోతుంది, కష్టపడి సంపాదించుకోవచ్చు. ఇలా చంపే ఒకరి మీద చంపి ఒకరి మీద డిపెండ్ అయ్యి ఆ వచ్చిన జాబ్ ఏం చేస్తారు? ఇప్పుడు ఈరన్న జాబ్ అసిస్టెంట్ తీసుకొని ఏం చేస్తారు చెప్పు? ఇప్పుడు అతని మీద ప్రాణం మీద శవం మీద ఈ జాబ్ తీసుకొని ఏం చేస్తారు కూటమి వాళ్ళు చెప్పండి? సో ఇక్కడ పార్టీలు పార్టీలు ఇప్పుడు ఎవరి పార్టీ వాళ్ళకి అభిమానం ఉంటుంది. అతను ఆ పార్టీలో తిరిగింటారు, ఇతని వీళ్ళు ఈ పార్టీలో తిరిగి ఉంటారు. అట్లనే మీ పార్టీలో తిరగాలని రూల్ ఏం లేదు కదా. కాబట్టి ఇట్లా మనిషి ప్రాణం అనేది చాలా దారుణం, చంపకూడదు. ఇప్పుడు ఒక కుటుంబానికి అన్యాయం జరిగినట్లే. కాబట్టి ఇలా ఎవరు చేయొద్దండి. ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే ఇలా ఎవరు చేయకూడదు. సో ఇలా చేసిన అతన్ని <clears throat> కఠినంగా శిక్షించాలి. శిక్షించడం వల్ల ఏంటంటే అది శిక్ష అంటే అది చాలా కఠినంగా ఉండాలి. సో ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే చట్టాలు చుట్టాల్లాగా అనుకుంటున్నారు కదా, అది రాంగు. ఇప్పుడు చూడండి, అది ముంబై డాక్టర్ చూసారు కదా, ఆమె రేప్ చేసి చంపిన ఎవరు అతను, పేరు గుర్తురాలే. అతను ఏమైందంటే మన రీసెంట్గా అతనికి లైఫ్ టైం శిక్ష పడింది. తర్వాత కేరళలో వాళ్ళ లవర్కి జ్యూస్లో పాయిజన్ ఇచ్చింది, ఆమెకి ఉరి శిక్ష పడింది. అది కూడా ఎంత పెద్దగా 2-3 ఇయర్స్ కూడా పట్టలేదు, అంత అయిపోయింది. ఇప్పుడు చట్టాలు అనేవి చాలా సీరియస్గా ఉన్నాయి. ఇట్లాంటి ఘటనల పైన కోర్టులు కూడా సీరియస్ అవుతున్నాయి. కాబట్టి సో మీరు ఎవరో ఉన్నారులే, రాజకీయంగా మాకు పలుకుబడి ఉందిలే, మేము బయట పడచ్చులే అనుకోవచ్చు. చట్టాల ముందర ఏ రాజకీయము పనికి రాదు అని నేను అనుకుంటున్నా. అవ్వదు, అది అంత ఫేక్. ఖచ్చితంగా న్యాయం అనేది జరుగుతుంది, శిక్షలు అనేటివి పడతాయి. తప్పు చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి శిక్షలు అనేది పడడం కన్ఫర్మ్. కాబట్టి మీరు ఊకనే నాకు ఆ రాజకీయ పార్టీ ఉంది, ఈ రాజకీయ పార్టీ ఉంది, నాకు వాళ్ళ అండదండలు ఉన్నారని వాళ్ళ మీద డిపెండ్ అయితే పోయేది నువ్వే, పోయేది మీరే, జైలు చుట్టూ తిరగాల్సింది మీరే, పోవాల్సింది మీరే అనమాట. సో ఇది సో ఎట్లాగైతేమి వీరన్నకైతే న్యాయం జరగాలి. సో న్యాయం జరగాలని కోరుకుంటున్నా. ఇలా మళ్ళీ ఇలా ఎవరు చేయొద్దండి. అది ఏ పార్టీ వాళ్ళైనా సరే, కూటమి వాళ్ళైనా సరే, వైసీపీ వాళ్ళైనా సరే, కాంగ్రెస్ వాళ్ళైనా సరే, ఎవరైనా ఇలాంటి చంపడాలు చేయడాలు మాత్రం చేయకండి. సో ఇది నేను వీరన్న గురించి మాట్లాడాలని లైవ్ చేసిన. సో నెక్స్ట్ లైవ్తో మళ్ళీ వస్తా. Thank you, ధన్యవాదాలు.